నేను ఈరోజు జనసేన సభలో గారు చలవన శక్తి రమేష్ జన్మదిన సందర్భంగా చెప్పండి హనుమాన్ జంక్షన్ రావటం జరిగింది నేను జంక్షన్ ఆంజనేయ స్వామి సెంటర్ హనుమాన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నేను ప్రకటించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎట్టి పరిస్థితి గనవరం సీటు భువనేశ్వర్ గారు కారు ఇస్తా గనవరం ప్రజలు ఆదరించి అభిమానిస్తారని నాకు అన్యాయం చేయడం ఉద్దేశంతో గనవర నుంచి శాసన జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశా ఎట్టి పరిస్థితులను నా గనవర ప్రజలు అన్యాయం చేయాలని భావిస్తూ గనవరంలో అత్యధిక మెజార్టీతో నన్ను గనవర శాసనసభ శాసనసభ పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా ఆ దేవుడు ఆశిస్తున్నవరం ప్రజల ఆశిస్తు అసెంబ్లీకి వెళ్తాను మేము ఆశిస్తాం